ధ్వజస్తంభం అనే పదం సంస్కృతంలో రెండు భాగాల నుండి వచ్చింది. ధ్వజ అంటే జెండా, స్తంభం అంటే తుడిపాటి లేదా స్తంభం, పిల్లర్. అంటే జెండా స్తంభం అని అర్థం వస్తుంది. ధార్మికంగా, ఇది దేవాలయ ప్రాంగణంలో గర్భగృహానికి ముందు ఉండే ఒక లంబమైన, పొడవైన లోహం లేదా కలపతో చేసిన స్తంభం. దీన్ని కోడి స్తంభం, కమానస్తంభం అని కూడా పిలుస్తారు. ధ్వజస్తంభం గురించి విశేషాలు. ఒకటి. ప్రతీకాత్మకత. ఇది దేవాలయానికి చెందిన శ్రేయస్సు, మహిమ మరియు శక్తిని సూచించే ఒక ప్రతీక. దేవుని అస్తిత్వాన్ని బయటకు ప్రకటించే ఉద్దేశంతో ఏర్పాటు చేయబడుతుంది. రెండు. ఆధ్యాత్మిక భావం. ధ్వజస్తంభం దేవుడికి అంకితమైన భక్తిని, వినయాన్ని సూచిస్తుంది. ఇది భక్తులు తాము గర్వాన్ని వదిలి దేవునికి శరణు వెళ్లే ఒక గుర్తుగా ఉంటుంది. మూడు. ధ్వజస్తంభానికి నమస్కారం ఎందుకు చేస్తారు? గుడిలోకి ప్రవేశించే ముందు మన అహంకారాన్ని వదిలి, భక్తిశ్రద్ధలతో దేవుని దర్శించడానికి సిద్ధమవుతున్నాం అనే సంకేతంగా దీన్ని పరిగణిస్తారు. ఇది గుడిలో ప్రవేశానికి ఒక ఆధ్యాత్మిక గేట్వే లాంటి పాత్ర పోషిస్తుంది. నాలుగు. ప్రాక్టికల్ ఉపయోగం. పూర్వకాలంలో పండుగలు, ఉత్సవాల సమయంలో ధ్వజస్తంభంపై పట్టు జెండా ఎగురవేసే సంప్రదాయం ఉండేది. జెండా ఎగురుతూ ఉంటే దేవాలయంలో ఉత్సవం జరుగుతోందని ప్రజలకు తెలియజేయేది. నిర్మాణం. సాధారణంగా ఇది బంగారు లేదా తాంబే పూతతో ఉండే ఉంటుంది. కొన్నిసార్లు వేప, టేకు లేదా ఇతర పవిత్ర వృక్షాల కలపతో తయారవుతుంది. ధ్వజస్తంభం అనేది దేవాలయ నిర్మాణ శాస్త్రం ప్రకారం ఒక ముఖ్యమైన భాగం. ఇది భౌతికంగా స్తంభం అయినా, దానికి వెనుక ఉన్న ఆధ్యాత్మికత ఎంతో గొప్పది.